శుభమస్తు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే మన కాకినాడలో ఇరవై మూడో వార్డు రెల్లిపేటలో నిర్వహి నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమానికి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే శ్రీరామనవమిని పురస్కరించుకొని నిర్వహించినటువంటి భారీ అన్నదానంలో రెల్లిపేట పెద్దలు, అలాగే వార్డు ఇన్ఛార్జీలు, అలాగే మరి కార్యకర్తలు, కూటమి అభ్యర్థులు అందరితో పాటు ఇక్కడ పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా ఈ అన్నదానం కార్యక్రమంలో పాల్గొనడం, వారందరికీ నా చేతి మీద వడ్డించడం, ఈ అవకాశం ఇచ్చినట్టు రెల్లిపేట పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మా జగన్నాథపురం రెల్లి వీధి శ్రీరామనవమి సందర్భంగా ఈ భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమానికి మాకు సహకరించిన ఎమ్మెల్యే గారు, వార్డు ఇన్ఛార్జి గారు, అలాగే ప్రధానిగా కూడా పూర్తి సహాయ సహకారం అందించారు. అలాగే శ్రీ ఒడ్డిపోమ ఒడ్డిపోలమాంబ రెల్లికుల పంచాయతీ పెద్దల సంఘం ఆధ్వర్యంలో ఈ భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జయ జరుగుతుంది కనుక అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరి.